పొట్టకు సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ దీన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని జనరల్గా అందరూ మాట్లాడుకుంటాం జరుగుతుంది. జనరల్గా ఒక స్పెసిఫిక్ సిమ్టమ్స్ కాకుండా గుండెల్లో మంట రావటం, పొట్టలో మంట రావటం, కడుపు ఉబ్బరంగా ఉండటం, ఈ అన్నిటినీ కలిపి జనరలైజ్డ్గా gastric problem అని మనం చెప్పుకోవటం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యంగా దేని కారణం వల్ల ఇలాంటి gastric problems వస్తూ ఉంటాయి అని తెలుసుకోవటం ముఖ్యమైనది. ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటి అంటే gastric problem రావటానికి ముఖ్యమైన కారణం వయసు రీత్యా విభజించుకోవచ్చు. అది యంగ్ పీపుల్లో అయితే కనుక 35 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళల్లో ముఖ్యంగా ఆహారపు అలవాట్లు అండ్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ లేకపోవటం, ఆహార అలవాట్లలో ఎక్కువగా పీచు పదార్థం తక్కువ ఉండి నూనె పదార్థాలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువగా చూస్తాం జరుగుతుంది. 35 ఇయర్స్ పైబడిన వాళ్ళల్లో జనరల్గా హెచ్ పైలోరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల గ్యాస్ట్రిక్ ఎరోజన్స్, గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల ప్లస్ ఆహారంలో పీచు పదార్థం తక్కువ ఉండటం వల్ల, ఎక్సర్సైజ్ తక్కువగా ఉండటం వల్ల వీళ్ళల్లో మనం గ్యాస్ట్రిక్ సమస్యలు చూస్తాం జరుగుతుంది. 50 ఏళ్ళు వయసు పైబడిన వాళ్ళు ఎవరైనా సరే ఇమీడియట్ ఫస్ట్ టైం కనుక గ్యాస్ట్రిక్ సమస్యతో, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో వస్తే వీళ్ళకి డెఫినెట్గా గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సిస్టమ్ అంటే ఎండోస్కోపీ అనేది మనం చేసుకుని లోపల అల్సర్సు లేకపోతే క్యాన్సర్కి సంబంధించిన ఏమీ లేదు అనేది నిర్ధారణ చేసుకోవటం కంపల్సరీ. సో వయసు రీత్యా ఒక్కొక్క వయసు వారికి ఒక్కొక్క రకమైన కారణం ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం మందిలో గ్యాస్ట్రిక్ సమస్య రావటానికి ముఖ్యంగా ఆహారపు అలవాట్లు అండ్ హెలికోబ్యాక్టర్ పైలోరీ అనే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఈ రెండిటి వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో ఆహారం ముఖ్యంగా పాత్ర పోషిస్తుంది. నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు అధికంగా ఉండటం, పండ్లు కాయగూరలు మన ఆహారంలో తక్కువగా ఉండటం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు అధికంగా చూస్తాం జరుగుతుంది. ఇందులో హెచ్ పైలోరీ, హెలికోబ్యాక్టర్ పైలోరీ అనే బ్యాక్టీరియా అనేది మనం తినే ఆహారం కానీ నీరు కానీ కలుషితమవుతాం వల్ల మనకి పొట్ట లోపల వచ్చి చేరుకుని ఇది దీర్ఘకాలికంగా మన పొట్ట లోపల ఉండి ఇది యాసిడ్ సెక్రీషన్, యాసిడ్ తయారీని ఎక్కువ చేయటం కానీ, దీని తర్వాత నెమ్మదిగా అల్సర్స్కి దారితీస్తాం. నెమ్మదిగా ఇదే ఇన్ఫెక్షన్ దీర్ఘకాలికంగా మన పొట్ట లోపల ఉంటే గ్యాస్ట్రిక్ క్యాన్సర్ పొట్టలో క్యాన్సర్ వచ్చే అవకాశం గాను ఇదే మార్చే అవకాశం ఉంటుంది. సో ఈ హెలికోబ్యాక్టర్ పైలోరీ అనే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని టెస్ట్ చేసుకుని దాన్ని కంప్లీట్గా ట్యాబ్లెట్స్తో ఎరాడికేట్ చేసుకోవచ్చు.